నాయకుడు అంటే తన కోసం పని చేసుకోకుండా, తన కోసమే కాకుండా తను నమ్మినటువంటి ఇతర నాయకుల కోసం, కార్యకర్తల కోసం, ప్రజల కోసం పనిచేసేటువంటి వాడే నిజమైన నాయకుడు నా దృష్టిలో. ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో అనేక రకాలైనటువంటి సమస్యలు ఉన్నప్పుడు, అనేక రకాలైనటువంటి రాజకీయ పార్టీలు ఇక్కడ పెద్ద ఎత్తున పెత్తనం చేస్తున్నప్పుడు ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీని ఒక తాటి మీదకి తీసుకొని వచ్చి కాంగ్రెస్ జెండా మువ్వన్నెల మూడు రంగుల జెండాని పెద్ద ఎత్తున ఆదిలాబాద్ జిల్లాలో రెపరెపలాడించినటువంటి నాయకుడు ప్రేమ్ సాగర్ రావు గారు. మనందరం కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి రాష్ట్రంలో మాట్లాడుకునేటువంటి సభ ఇంద్రవెల్లి సభ. ఇంద్రవెల్లి సభకి సూత్రధారులు, పాత్రధారులు, ఆ సభని పెద్ద ఎత్తున దగ్గరుండి విజయవంతం చేపించినటువంటి నాయకుడు ప్రేమ్ సాగర్ రావు గారు. ఆయన నాయకత్వంలో ఈరోజు అంత పెద్ద ఎత్తున సభ జరిగి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున రాష్ట్రంలో మంచి పేరు తీసుకొచ్చేటువంటి రూపకల్పన చేసి విజయవంతం చేసినటువంటి ప్రేమ్ సాగర్ రావు గారిని నేను ప్రత్యేకంగా హృదయపూర్వకంగా అభినందిస్తా ఉన్నాను. తన వ్యాపారం ద్వారా 4 రూపాయలు సంపాదించి తనతో పాటు తన ప్రాంతానికి కూడా ఏదో మేలు చేయాలన్నటువంటి ఆలోచనతో తను సంపాదించినటువంటి డబ్బుతో ఇక్కడ అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి నాయకుడిని మనస్ఫూర్తిగా అభినందించడానికి ఇక్కడికి ఈరోజు జన్మదిన సందర్భంగా ఇక్కడికి వచ్చాం. కరోనా సందర్భంగా నేను చాలా స్పష్టంగా ఈ రాష్ట్రంలో అనేక జిల్లాలు తిరిగాను. కరోనా ఉధృతంగా ఉన్నప్పుడు ఆ రోజుల్లో కరోనా సంబంధించి ఎవరికి ఏ విపత్తు వచ్చినా ఈ ప్రాంతంలో ముఖ్యంగా ఆక్సిజన్ దొరక్క చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి సహాయం చేయలేనటువంటి విపత్కర పరిస్థితిలో తన సొంత ఖర్చులతో ఆక్సిజన్ ఎక్కడ దొరుకుతుందో తెలుసుకొని ఆక్సిజన్ సంబంధించినటువంటి వ్యక్తులతో మాట్లాడి దాదాపు 210 సిలిండర్ని ఒక ప్రభుత్వ ఆసుపత్రికి వ్యక్తిగతంగా ఆయన డొనేట్ చేసి ఈ ప్రాంత ప్రజలను కాపాడటం కోసం ఆయన పడిన తపన తప్పనిసరిగా మనందరం గుర్తు చేసుకోవాలి. మహిళలు, పేదవాళ్ళు వచ్చి ఆ చీరలు తీసుకొని పోతా ఉంటే నేను అడిగాను, ఇన్ని వేల మందికి వ్యక్తిగతంగా ఏ రకంగా ఇవ్వగలుగుతా ఉన్నానంటే ఈ సంవత్సరమే కాదు, రాబోయే 10 సంవత్సరాలు కూడా నేను ఈ బతుకమ్మ చీరలు ఇవ్వాలని నిర్ణయం చేసుకున్నాను నా ప్రాంత ప్రజలకని చెప్పి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేద మహిళల పైన ఆయనకున్న అభిమానాన్ని అది చక్కగా చాటి చెప్తుందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను.
అంత మంచి మనసు ఉన్నటువంటి ప్రేమ్ సాగర్ రావు గారి జన్మదిన శుభ సందర్భంలో తప్పనిసరిగా ఇక్కడికి వచ్చి మేమంతా నిండు మనసుతో ఆయనకు శుభాకాంక్షలు తెలపాలని ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే మాకంటే నిండైనటువంటి ప్రేమతో, గుండెల నిండా ప్రేమను నింపుకొని ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలు ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసి మీరందరూ ఆశీర్వదిస్తూ ఉంటే నిజంగా చాలా సంతోషంగా ఉందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, ఆయన ముఖ్యంగా యువత కోసం ఆయన పెట్టినటువంటి క్రికెట్ టోర్నమెంట్ మారుమూల అడవి ప్రాంతంలో ఉన్నటువంటి అటవీ బిడ్డలను కూడా క్రికెట్లో భాగస్వాములు చేయాలి, అందులో వాళ్ళు కూడా ఆడుకుని సంతోషాన్ని పంచుకోవాలన్నటువంటి ఆలోచనతో క్రికెట్ కిట్లతో సహా కొనిచ్చి, డ్రెస్సులతో సహా వాళ్ళకు కొనిచ్చి వాళ్ళ పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తున్నటువంటి ప్రేమ్ సాగర్ రావు గారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. జరిగిన ఎన్నికల్లో నాకు కూడా తెలుసు ఆయనే గెలిచాడని, కానీ లెక్కల్లో ఎక్కడో తారుమారు వచ్చి ఆయన ఓడిపోయాడని చెప్పి ప్రకటించినటువంటి ఆ ఎన్నిక నా దృష్టిలో ఆ ఎన్నికలో ప్రేమ్ సాగర్ రావు గారు గెలిచినట్టుగా నేను భావిస్తాను. భవిష్యత్తులో కూడా అటువంటి లెక్కలు తప్పిదాలు చూపిస్తే కూడా ఆ లెక్కలు కూడా తప్పు చేస్తూ భారీ మెజారిటీతో మనం ఎక్కువ మొత్తంలో ఓట్లేసి వారిని గెలిపించి శాసనసభకు పంపిస్తే ఆ మంచి మనసు ఉన్నటువంటి మనిషి ఈ ప్రాంత ప్రజానికానికి, ఈ ప్రాంత అభివృద్ధికి ప్రభుత్వంతో కూడా కొట్లాడి పెద్ద ఎత్తున నిధులు తీసుకొని రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ రకంగా మీరందరూ కూడా ఆయన్ని గెలిపించి శాసనసభకు పంపించాలని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను.